హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే మనం టీ చేసుకుంటూ ఉంటాం కదా, టీ మరింత టేస్టీగా చిక్కగా రావాలంటే ఏం లేదండి, కొద్దిగా ఇన్స్టెంట్ది కాఫీ పొడి కలిపేసేయండి. బ్రూ కానీ నెస్కేఫే సన్ రైజ్ కానీ ఏదైనా సరే కలిపి ఇలా మనం కప్పుల్లో పోసుకొని తాగేసినామంటే టీ అనేది మరింత చిక్కగా టేస్టీగా మారిపోతుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే అప్పుడప్పుడు ఇలానే చేస్తూ ఉంటానండి. ఎప్పుడు టీ బోర్ కొట్టినప్పుడు అయితే ఇలా చేస్తాను. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. Next tip, second tip. Second tip ఏంటంటే చూడండి, మనం ఇలాంటివి ఇయర్ రింగ్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటుంటాం కదా. ఇవైతే నేను ఆన్లైన్లో బుక్ చేస్తానండి. ఈ ఇయర్ రింగ్స్ నేను ఎక్కువగా శారీస్ మీదకి వాటి మీదకి వాడుతూ ఉంటాను. అంటే ఫ్యాన్సీ శారీస్ అలాంటివి వేసుకున్నప్పుడు ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాను. అలాంటప్పుడు మనము ఇలా దీనికి వెనకాల గొట్టం ఉంటుంది కదండి, అది చాలా మందికి అయితే పడదు. నాకు కూడా అస్సలు పడదండి. నేను పెట్టుకున్న 1 అవర్కు తీసేస్తాను, చెవులంతా నొప్పి వచ్చేస్తాయి అన్నమాట. అలా నొప్పి రాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వెనకాల ఉండే ఈ గొట్టాలకైతే మనము ఇంట్లో మనం నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, అది ఏ కలర్ అయినా పర్లేదు, వెనకాల కదా మీకు ఏం అంతగా కనిపించదనమాట. ఇలా నెయిల్ పాలిష్ తీసుకొని వెనకాల దానికి గొట్టానికైతే పూసేసేయాలన్నమాట. ఇలా పూయడం వల్ల మనం పెట్టుకున్నప్పుడు మనకు చెవు అనేది నొప్పి పుట్టకుండా ఉంటుంది. చాలామందికి అయితే ఇది పడదండి. మీరు కూడా కావాలంటే గమనియండి, ఇది పెట్టుకున్నప్పుడు చెవులు అనేది నొప్పి వస్తూ ఉంటాయి. నాకైతే అస్సలు పడవండి, అందుకని ఇలా పూసేసుకుంటాను. పూసేసుకొని ఇలా మనం పెట్టేసుకున్నామంటే ఒక రోజంతా పెట్టుకున్నా కూడా నొప్పి అనేది అస్సలు పుట్టదండి, చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు ఆరనిచ్చేసి తర్వాత మనం పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయండి. నొప్పి పుట్టకుండా మనకు ఇన్ఫెక్షన్ రాకుండా చెవులకు ఉంటాయి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా థర్డ్ టిప్ ఏంటో చూద్దాం. థర్డ్ టిప్ అండి, మనమైతే కుక్కర్ మూత పెట్టేసినప్పుడు ఇప్పుడు పప్పు ఒక్కొక్కసారి సాంబారుకు ఏదైనా ఆకుకూరలు అలా చేసినప్పుడు దీంట్లోకి వచ్చి మధ్యలో విరుక్కొని పోయి ప్రెజర్ అనేది పైకి రాకుండా, విజిల్ పైకి రాకుండా ఒక్కొక్కసారి ఇలా బ్లాక్ అయిపోతూ ఉంటాయండి. విజిల్ అనేది రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు అయితే మనం దీన్ని క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఒక సూదికి అయితే దారాన్ని ఎక్కించేసుకోండి. ఎక్కించుకొని ఈ హోల్లో కుక్కర్ విజిల్ వస్తుంది కదండి, అక్కడ నుంచి వెనకాల వైపు ఇలా రానిచ్చేసేయండి. ఇలా రానిచ్చేసి మనము ఇలా బాగా థ్రెడ్ తోటి ఇలా పైకి కిందికి ఇలా బాగా అన్నామంటే లోపల ఏదైనా ఆ గ్యాప్లో ఏదైనా ఇరుక్కొని పోయినా ఆకుకూరలు అట్లాంటివి అయితే ఇరుక్కొని పోతుంటాయండి. అలాంటివి ఏమన్నా ఉన్నా వచ్చేస్తాయి. కుక్కర్ అనేది విజిల్ రానప్పుడు సరిగ్గా ఇలా అయితే ట్రై చేయండి. ఏదైనా లోపల విరుక్కొని బ్లాక్ అయిపోయింటే ఇలా నీట్గా అయితే వచ్చేస్తాయి. తర్వాత లోపల ఉండే హోల్స్ కూడా ఏదైనా మధ్యలో విరుక్కొని పోయింటే ఇలా సూదితోటి ఇలా అన్నామంటే ఏదైనా ఉన్నా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా, మనం అప్పుడప్పుడైతే ఇలా చేస్తూ ఉండాలండి. ఒక్కొక్కసారి విజిల్ అనేది రాక చాలా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకోసం అనేసి అప్పుడప్పుడైతే ఇలా కుక్కర్ని అయితే మనమే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎంత నీట్గా వాష్ చేసినా లోపలైతే ఇరుక్కొని ఉంటుంటాయండి. అందుకని తప్పకుండా అప్పుడప్పుడైతే ఇలా క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏది ఉన్నా వచ్చేస్తుంది అనమాట థ్రెడ్తో లాగడం వల్ల. చూడండి, అలాగే గ్యాస్ కట్టర్ కూడా ఒక్కొక్కసారి లూజ్ అయిపోతూ ఉంటుందండి. అలా లూజ్ అయిపోయి ప్రెషర్ రానప్పుడు ఇది ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పెట్టేసుకున్నామంటే స్టవ్ పైన కుక్కర్ పెట్టినప్పుడు విజిల్ అనేది బాగా వస్తుందండి. ఇది లూజ్ అయిపోయినది స్టిఫ్గా అయిపోయి కరెక్ట్గా అత్తుకొని పోయి విజిల్ బాగా వస్తుంది. థర్డ్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు అదేంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి టేపులు అయితే చాలామంది ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని ఎంత నీట్గా చుట్టేసి పెట్టినా కూడా ఇదైతే ఒక్కొక్కసారి ఊడిపోతూనే ఉంటుందండి. మనం ఎక్కడ సెల్ఫ్లో పెట్టినా కూడా ఇదంతా చిందరబందరగా అయిపోయి చూడ్డానికి కూడా అంత బాగా కనిపించదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఏ దాంట్లో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా నీట్గా అయితే ఇలా చిన్న చిన్నగా నీట్గా ముడిచేసేయండి. ఇలా బాగా చుట్టేసేయాలన్నమాట. ఇలా బాగా మడత వచ్చేటట్టు చుట్టేసేయాలి. చుట్టేసిన తర్వాత ఇలా మొత్తం చుట్టేసేయండి. ఇలా మనం నీట్గా చుట్టేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇలా అంతా చుట్టేసుకొని ఇలా బాగా దగ్గరగా పెట్టేసుకొని బాగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా ఒత్తేసుకున్న తర్వాత మన ఇంట్లో ఎలాగూ అయితే సేఫ్టీ పిన్స్ ఉంటూనే ఉంటాయి కదండి. ఒక సేఫ్టీ పిన్ అయితే తీసుకోండి. ఇదిగోండి, ఇలా ఒక సేఫ్టీ పిన్ తీసుకొని దీనికి మధ్యలోకి ఇలా పెట్టేసేయండి. చూడండి, ఇలా టేప్కి అయితే సేఫ్టీ పిన్ తీసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి ఇలా పెట్టేసి తిప్పిచ్చేసి దీనికి పిన్నుతో ఇలా ఒత్తేసినామంటే మనం శారీస్కి అలా పిన్ను పెట్టుకుంటాం కదా, అలా ఒత్తేసి పెట్టేసుకున్నామంటే దీన్ని ఎక్కడ పెట్టేసినా చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కువ ప్లేస్ ఆక్రమించదు. చిన్న బాక్స్లో కూడా పెట్టేసి పెట్టేసుకోవచ్చు. చిందరబందర కాకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, మనం ఎలా లాగినా కూడా రాదనమాట. ఇంకా మనం తీసినప్పుడే ఓపెన్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. లాస్ట్ టిప్ అండి. చూడండి, చాక్ పీస్లో మన ఇంట్లో చాలా మంది ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి కదండి. నేనైతే ఈ చాక్ పీస్ని ఇప్పుడు ముగ్గు వేయడానికైతే తీసుకోలేదండి, ఎందుకనేది కూడా చెప్తాను. ఇలా చాక్ పీస్లు ఉన్నప్పుడు మనమైతే పడేయకుండా మనం చిన్న పీసులు మిగిలినప్పుడు కూడా ముగ్గులు వేసుకుంటుంటే చిన్నవి మిగిలిపోతూ ఉంటాయి కదా, అలా మిగిలిపోయినప్పుడు పడేయకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఏంటంటే ఇప్పుడైతే వర్షాకాలం కదా, మనమైతే ఇలా అగ్గిపుల్లలు మనం ఎప్పుడో ఒకసారి వెలిగిస్తూ ఉంటాము. మన ఇంట్లో అందరిలో మ్యాచ్ బాక్స్ అయితే ఉంటాయి, కానీ మనమైతే ఎక్కువగా వాడం కదా, ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ అగ్గిపుల్లలు అనేది మెత్తబడకుండా ఉండాలంటే ఇలా మనము చూడండి వర్షాకాలం ఇలా తీసి అలా రుద్దేసినామంటే మెత్తబడి దీనికి ఉండే మందంతా పడిపోతూ ఉంటుందండి. అలా మెత్తబడకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక చిన్న చాక్ పీస్ని తీసుకొని ఈ మ్యాచ్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. పెట్టేసి దీన్ని ఇలా పెట్టేసుకున్నామంటే ఇంకా మనము దాంట్లో ఉండే తరి అంతా అది పీల్చేస్తుంది అనమాట. ఇంకా మనం వర్షాకాలంలో కూడా మెత్తబడకుండా అలాగే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.